Hello hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. సో ఇంకా స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి పేరెంట్స్కి మార్నింగ్ హడావుడి ఎక్కువనే ఉంటుంది. ఈరోజు ఏంటంటే మా పిల్లల స్నాక్స్లో కానీ బ్రెడ్ లైట్గా టోస్ట్ చేస్తున్నాను గీ వేసి. చూసారు కదా, కొంచెం ఫస్ట్ గీ వేసి బ్రెడ్ టూ సైడ్స్ కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. నార్మల్ బ్రెడ్ అయితే మా పిల్లలు ఎక్కువ తినరండి, అందుకోసమని లైట్గా ఇట్లా టోస్ట్ చేసి పెడతానన్నమాట స్నాక్స్లోకి. కొంచెం దీనిపైన ఏదైనా జామ్ అప్లై చేస్తే తింటారు. చూసారుగా మా రైస్ కూడా అయిపోయింది, ఉడికిపోయింది 2 విజిల్స్కే. సో ఇప్పుడు పీనట్ బటర్ అప్లై చేస్తున్నా ఫ్రెండ్స్. మార్నింగ్ స్నాక్స్ కోసం అని చెప్పేసి బ్రెడ్కి జామ్ కాకుండా పీనట్ బటర్ అప్లై చేస్తున్నా. కొంచెం మా పిల్లలకి కోల్డ్ ఉందనేసి జామ్ పెట్టకుండా ఇది పెడుతున్నా. మా చిన్న పాప అప్పటికే లేచింది, కొంచెం తింటా కొంచెం తింటా అని ఏడుస్తూనే ఉంది. సో ఇద్దరికి స్నాక్స్ కోసం అయితే ప్రిపేర్ చేసి పెట్టా. మా పిల్లలిద్దరికి కూడా సేమ్ బాక్సెస్ ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే కొట్టుకోవడమే ఇంకా. సో చూసారు కదా, ఈ విధంగా ఇద్దరికి స్నాక్స్ అయితే మార్నింగ్కి ప్రిపేర్ చేశాను. అండ్ అలాగే ఆఫ్టర్నూన్ స్నాక్స్ కోసం అయితే క్యారెట్స్ కట్ చేసి పెట్టాను, ఇద్దరికి సేమ్ బాక్సెస్. సో ఈ విధంగా మా పిల్లలిద్దరికి స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లంచ్లోకి అయితే తోటకూర చేశాను ఫ్రెండ్స్. సో రైస్ అయితే ఉడికిపోయింది. మార్నింగ్ పిల్లల వరకు అని చెప్పేసి కుక్కర్లోనే వండుతా ఫ్రెండ్స్ నేను. సో లంచ్ బాక్సెస్ కోసం అయితే పెట్టేస్తున్నాను. ఫస్ట్ కర్రీ వేయాలంటారు కదా ఫుడ్ మనం ఎవరికైనా వడ్డించేటప్పుడైనా, అందుకోసమనే ఫస్ట్ కొంచెం కర్రీ అలా వేసిన తర్వాత బాక్స్లో రైస్ పెడుతున్నాను. మీలో చాలామంది ఇలాగే పెడతారు కదా, కామెంట్ చేయండి. వేడిగా ఉన్నప్పుడు బాక్సెస్ క్లోజ్ చేయొద్దు ఫ్రెండ్స్, కొంచెం కూల్ అయిన తర్వాతనే బాక్సెస్కి లిడ్ పెట్టండి. పిల్లలు ఇంట్లో ఉంటే ఆకుకూరలు తినరు కాబట్టి స్కూల్కో పెట్టి పంపిస్తే కొంచెం టీచర్ భయానికి అయితే కంపల్సరీ తింటారు ఫ్రెండ్స్. సో అయిపోయింది. పెరుగన్నం కోసం కూడా అన్నం కొంచెం చల్లారిన తర్వాత పెరుగు వేసి కలిపి బాక్స్లో పెట్టేయడమే. ఇంకా మార్నింగ్ 5:30కి లేస్తే కూడా హడావిడి అవుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇంతేనా? మీ పిల్లలు ఎర్లీగా లేస్తారా లేక లేట్గా లేస్తారా? కామెంట్ చేయండి.
సో కర్డ్ రైస్ కూడా కొంచెం వాళ్ళు కర్రీ తింటారో లేదో అని కొంచెం డౌటు. సో కొంచెం పెరుగన్నం కూడా పెడితే అది తిన్నా తినకపోయినా ఇది కొంచెం అడ్జస్ట్ చేసుకొని తినేస్తారు. పైన కొంచెం పెరుగు ఎందుకు వేస్తున్నా అంటే పెరుగన్నం గట్టిగా అయిపోతుంది కదా వాళ్ళు తినే టైం వరకు, అందుకోసమని కొంచెం కర్డ్ వేసి ఉంచితే వాళ్ళకి ఆయమ్మ కల్పిస్తుంది. కొంచెం పైన సాల్ట్ వేసేసి చూసారా అంట్లు కూడా రుద్దడం అయిపోయింది. సో ఇంకా బాక్సులు క్లోజ్ చేయడమే. ఇలా ఆపోజిట్ డైరెక్షన్ ఎందుకంటే మా పెద్ద పాపకు కొంచెం రైస్ ఎక్కువ, చిన్న పాపకు కొంచెం రైస్ తక్కువ, అంతే. సో ఈ విధంగా మార్నింగ్ రొటీన్ అయితే హడావిడి హడావిడిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇలా హడావిడి ఉంటుందో ప్లీజ్ కామెంట్ చేయండి. మా పిల్లలు లేచి వచ్చేసారు కదా, బాక్సులు ఎవరి వాళ్ళే క్లోజ్ చేసుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్ మా వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye. Take.